హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ వచ్చి 20 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. 20 పొట్టేళ్ళు ఏజ్ వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 5 నెలల పిల్లలు అయితే 2 పిల్లలే కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి 6 మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 25-26 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి అతను 23,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చేసి ఇది మా విలేజ్లోనే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మా రిలేటివ్స్ మా విలేజ్లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయి. ఆ కనిపించే గొర్రెల కట్టలో పిల్లలు ఇవి. ఆ కనిపించే గొర్రెల్లో ఉండే పిల్లల కట్ట ఇవి. ఇవి వచ్చేసి మనకి 20 పిల్లలు. జత ప్రైజు 23,000. ఫైనల్ రేటు కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను బ్రదర్. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెగచెర్ల విలేజ్లో ఉన్నాయి బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే జీవాల దగ్గరకు వచ్చి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకు, ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరకు వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే నేను వీడియో తీసినా వేరే వాళ్ళు తీసినా దగ్గరకు వచ్చి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.